కానీ వానికి వచ్చిన అధికారం వాళ్ళలో అహాన్ని పెంచితే ఆ అహం ఎవరిని నాశనం చేసింది? ఆ అహం ఎదుటోళ్ళని నాశనం చేయటానికి పడగలెత్తి బుసగొట్టి చివరికి ఎవడైతే దానికి ఆశ్రయం ఇచ్చాడో వాడినే కాటేసి నాశనం చేసిన చరిత్ర హామాన్ లైఫ్లో మనం చూడొచ్చు.
వాడినే కాటేసి నాశనం చేసిన చరిత్ర హామాన్ లైఫ్లో మనం చూడొచ్చు.
ఈ రకంగా ప్రతి మనిషి కూడా ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక విషయాన్ని బట్టి అహానికి వెళ్తాడు, అహం విషయంలో రెచ్చిపోతూ ఉంటాడు. ఈరోజు ఇక్కడ కూర్చున్న మీరు కూడా ఎవరి మీద ఏ విషయాల్లో అహానికి వెళ్ళారో, ఎవరిని విరగదీయాలని మీరు ట్రై చేస్తున్నారో, ఎవరి మీద ఏవేవి సాధించాలని మీరు అనుకుంటున్నారో దయచేసి ఆలోచన చేయండి. మనం దీన మనస్కులై ఉండాలని, కరుణాచిత్తులై ఉండాలని, వినయ మనస్కులై ఉండాలని ప్రభు ఆశిస్తున్నాడు తప్ప అహంకారులుగా, అహంభావులుగా, గర్వహృదయులుగా మనం ఉండాలని మన దేవుడు ఇష్టపడట్లేదు, కోరుకోవటం లేదు మన దేవుడు. కానీ ఏం చేద్దాం? ప్రతి మనిషి జీవితంలో ప్రతి మనిషి జీవితంలో ఈ అహం అనేది పనిచేస్తానే ఉంటుంది. భార్యాభర్తల మధ్య అసమాధానానికి కారణం అహమే. తల్లి బిడ్డల మధ్య అసమాధానానికి కారణం అహమే. ఒక్కొక్కడు తండ్రితో మాట్లాడడు, ఒక్కొక్క ఆమె తల్లితో మాట్లాడదు. ఎందుకంటే నేను పలక పలకట్లేదు అనే ఆమెతో పలకట్లేదు. అహం అహం విరగదు. ఎందుకు పలకవమ్మా, మంచిది కాదనే, అస్సలు మంచిది కాదు. దానికి కారణం అహం. మరి ఇప్పుడు దేవుడు ఏం చేస్తాడు? ఖచ్చితంగా అహం మీదే దెబ్బ కొడుతుంటాడు ఆయన. పలకదలుచుకొని నీకు దిక్కు లేక గతి లేక పలికే అవసరత కల్పిస్తాడు. సిగ్గుమాలి నువ్వే పలకరించాల్సిన గతి నీకు పట్టేటట్టు చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఒకసారి చెప్తున్నాను మళ్ళీ, సాతాను ఎప్పుడు మన అహాన్ని రెచ్చగొడుతుంటాడు, దేవుడు ఎప్పుడు కూడా మన అహాన్ని విరగొడతా ఉంటాడు. ఎందుకు అహం ఇంత అరిష్టం అంటే, అహము కలిగి ఉన్న వాళ్ళని నాశనం చేస్తుంది. ఇంకా చెప్పాలంటే అహము మనల్ని దేవుడు ఆశీర్వదించకుండా, దేవుడు వాడుకోకుండా అడ్డుపడతా ఉంటుంది అహం. మూడు మూడు చెప్పాను. మొట్టమొదటిది ఇది మనల్ని నాశనం చేసిద్ది. రెండవది దేవుడు మనల్ని ఆశీర్వదించకుండా అడ్డుపడిద్ది. మూడవది దేవుడు మనల్ని వాడుకోకుండా కూడా అడ్డుపడిద్ది అహం.